నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి. సో గతంలో కూడా నేను చాలా వీడియో చేశానండి, ఇవి ఎక్కడ ఉండాలి అని. వేరే ఛానల్లో కూడా గెస్ట్గా చెప్పాను. సో మన ఛానల్లో పర్టికులర్గా టాయిలెట్స్ గురించి ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది తప్పిదాలు చేస్తున్నారు. సో నాకు పంపే ప్లాన్లలో కరెక్షన్ కనబడుతుంది, ఆ తర్వాత ఇండ్లలోకి వెళ్ళినప్పుడు కూడా కనబడుతుంది. సో బేసిక్ ప్రిన్సిపల్ మనం ఏది ఫాలో కావాలనే కండిషన్తో చెప్తున్నాను చూడండి. మెయిన్గా మనకు టాయిలెట్స్ కాంపౌండ్లో ఉండకూడని ప్రదేశాలు చెప్తున్నానండి. సో ఇక్కడ ఉండకూడదు ఇలా అంటే ఇది ఏమవుతుంది, నైరుతిలో ఇక్కడ వచ్చేసి దక్షిణ నైరుతి, పడమర నైరుతి వాళ్ళకు టచ్ చేస్తూ పడింది. నైరుతిలో టాయిలెట్స్ చాలా ప్రమాదం అండి. సో దీనివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అందుకే కదా వాస్తు పరిశోధన చేసేవారు దీన్ని మార్చుకునే విధంగా చెప్పడం ఎందుకు జరుగుతుందంటే నెగిటివ్స్ వస్తున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి, సర్జరీ జరుగుతున్నాయి. ఈ పాయింట్ ఎందుకు చెప్పాను అంటే అత్యంత ప్రమాదకరం ఇది. అందుకే ఇప్పుడు చేంజెస్ స్టార్ట్ అయ్యాయి. మరి మన పూర్వకాలం మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో నైరుతిలోనే టాయిలెట్ ఇచ్చేవారు, కానీ అసలు వాస్తులో ఇది లేదు. కానీ ఇది రాక్షస స్థానం కాబట్టి అక్కడ నెట్టేశారు. ఎప్పుడైతే ఈ రెండు వాల్స్కి టచ్ చేస్తూ మూల నెట్ అయ్యిందో కప్పుగా మారిపోయింది. సో నైరుతి కప్పుగా మారిపోయిందంటే నైరుతి డ్యామేజ్ అయిపోయింది అని అర్థం. సో ఎప్పుడైతే నైరుతి డ్యామేజ్ అయిందో వాస్తు దోషాలు స్టార్ట్ అవుతున్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇవ్వడానికి వీలు లేదు స్వామి. ఒకవేళ మీ ఇంట్లో కనుక ఇక్కడ ఉంటే వెంటనే తొలగించండి, వేరే ఆప్షన్ లేదు. వెయిట్ అండ్ సీ చూడాల్సిన ఫార్ములా లేదు. కొందరికి ముందు జరిగితే సమస్యలు, కొందరికి తర్వాత జరుగుతుంది. అఫ్కోర్స్ తండ్రికి ఏ ప్రాబ్లం రాకపోవచ్చు, కొడుకు రావచ్చు, కొడుకే ప్రాబ్లం రాకపోవచ్చు, మనవడికి రావచ్చు. అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండకుండా చూసుకోండి. కొత్తగా కట్టేవారు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో నిర్మించడానికి వీల్లేదు. సో ఇంకొకటి ఇక్కడ కూడా అండి, ఇది ఇక్కడ కూడా చాలా మంది కడుతూ ఉంటారు. ఈ ఆగ్నేయము తూర్పు ఆగ్నేయం గోడకు దక్షిణాగ్నేయం గోడకు టచ్ చేస్తూ కడుతూ ఉంటారు. సో దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో పెళ్ళిళ్ళు కావన్నమాట. ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది, విడాకులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఆగ్నేయ దోషం అండి, అనారోగ్య సమస్యలు వస్తాయి, శుభాలు ఉండవు, పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ పెళ్ళి అయితే అమ్మాయి తిరిగి తల్లిగారింటికి వచ్చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కారణము ఇది ఆగ్నేయము కప్పుగా మారిపోయింది కనుక కాంపౌండ్లో ఇలా వేయకూడదు. ఇది చాలా ప్లేసులలో కనబడుతూ ఉంటుంది నాకు కూడా. సో ఆ మూలకు నెట్టేద్దాంలే అని మూలకు నెట్టేస్తారు, ఒక మూలకు పడి ఉంటుంది కదా అని నెట్టేస్తే ఇది మనల్ని మూలకు నెట్టేస్తుంది, మన ఎదుగుదల లేకుండా చేస్తుంది, బాధపడే విధంగా చేస్తుంది స్వామి. ఇంకొకటి ఇక్కడ కూడా ఉండడానికి వీలు, ఇక్కడ కూడా వేస్తారు ఈ మూలకు. ఇక్కడ వేసేస్తే ఏమవుతుందంటే వాయువ్యం కప్పుగా మారుతుంది. అంటే ఉత్తర వాయువ్యము తర్వాత పడమర వాయువ్యము వాల్స్ కలిసి ఎప్పుడైతే ఈ మూలకు నెట్టేస్తామో వాయు దోషం ఏర్పడుతుంది. ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఆ ఇంట్లో ఎప్పుడు సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య వస్తూనే ఉంటుంది. సో మనని మేనేజ్ చేయలేరు, ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటారు. ఇబ్బందులు అంటే అందరికీ వస్తాయి, కానీ ఈ ఇబ్బంది వర్ణనాతీతం, అప్పుల్లో కూడా కూరుకుపోతూ ఉంటారండి. ఎందుకంటే ఈ దోషంగా మారిపోయింది.
మనం ఎప్పుడైతే ముక్కు మీద మాస్క్ వేస్తామో ఊపిరాడదు కదండి. కరోనా టైంలో అదే జరిగింది. ఇది కూడా అంతే, మాస్క్తో సమానమే. మరి ఇక్కడ ఫైర్ జనరేట్ కావాలి, నిప్పు పుట్టే ప్లేసు. నిప్పు పుట్టాలి అంటే ఫ్రీగా ఉండాలి. నిప్పు పుట్టే ప్లేస్లో ఏం చేసామండి మనం? టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టేసి వాటర్ను వాడుతూ ఉన్నాం కదా, దానివల్ల ఫైర్ డౌన్ అవుతూ ఉందండి. అంటే నిప్పు పెరగకుండా తగ్గిపోతూ ఉంటుంది. మనం ఇంట్లో హోమం చేస్తే నిప్పు పెరుగుతూ ఉంటుంది, దాని మీద నెయ్యి పోయాలి కానీ నీళ్లు పోయకూడదు కదా. ఇక్కడ ఏం చేస్తున్నాం? నీళ్లు పోస్తున్నాం. సో ఇది లేకుంటే కాస్త ఫ్రీగా ఎయిర్ వస్తుంది కాబట్టి ఫైర్ జనరేట్ అవుతుంది. సో ఇంట్లోనేమో ఈ మూల కిచెన్ పెడతాము, ఇక్కడికి వచ్చేసరికి టాయిలెట్ కానీ బాత్రూమ్ కట్టామంటే ఏమవుతుంది? రివర్స్ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఫైర్ జనరేట్ కావాలి, నిప్పు పుట్టాలి. మన బాడీలో టెంపరేచర్ ఎలాంటిదో ఇంటి మొత్తానికి కూడా టెంపరేచర్ ఇదే. సో దీన్ని టెంపరేచర్ మొత్తం తగ్గిపోయింది అనుకోండి, బాడీలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఇక్కడ కూడా ఇంటికి అలాంటి పరిస్థితులే వస్తాయి. దీన్ని చాలా బ్యాలెన్సింగ్గా ఉండాలి, దీని విషయంలో అవగాహన కూడా ఉండాలి స్వామి. ఏమవుతుందిలే అని అనుకున్నాం అనుకోండి, బాగా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకోటి ఇక్కడ కూడా అంతే అనమాట, ఊపిరి ఆడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మాస్క్ వేసుకున్నాం అనుకోండి శ్వాసనే ఆడదు. ఇక్కడ శ్వాస ఆడట్లేదండి, నాకు ఊపిరి ఆడట్లేదు, ఒక సమస్య తర్వాత ఒక సమస్య వస్తుంది, పిల్లలు నా మాట వినట్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, సొసైటీలో ఎవరు నా మాట వినట్లేదు, వాళ్ళకి నాకు కమ్యూనికేషన్ ఉండట్లేదు, ఒక వ్యక్తి ఒకసారి మాట్లాడితే ఇంకోసారి నాతో మాట్లాడట్లేదు అనడానికి కారణం ఇదే అండి. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే, సో ఉంటే ఏమవుతుంది అని మీరు అనుకుంటారు. నేను చెప్పిన పాయింట్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ ఉంటే తొలగించండి. సో కొత్త కట్టే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కట్టడానికి వీల్లేదు స్వామి. ఇక ఈ విషయం అయితే అందరికీ తెలుసండి. ఇది ఏంటి? ఇది ఈశాన్యము. ఈశాన్యం దిక్కి రూమ్గా మనం డివైన్ చేసామనుకోండి, ఏమవుతుంది? ఈశాన్యము కప్పగా మారుతుంది, ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది. అందుకే ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మరి కొంతమంది కడుతున్నారా అంటే ఇప్పటికి కూడా కడుతున్నారు స్వామి. ఇక్కడ ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు గాక వీలు లేదు. అంటే 4 కార్నర్స్లో ఎక్కడ ఉండడానికి వీలు లేదనే పదం చెప్పానండి. ఇది ఈశాన్యము పూర్తిగా డ్యామేజ్ అవుతుంది ఇది ఇలా కట్టడం వల్ల. సో ఇప్పుడు ఎవరు కట్టట్లేదు, కానీ కొంతమంది అవగాహన లేక కడుతున్నారండి. సో ఆగ్నేయం డ్యామేజ్ అవుతుంది, నైరుతి డ్యామేజ్ అవుతుంది, వాయువ్యము డ్యామేజ్ అవుతుంది. సార్ మరి ఎక్కడ కట్టుకోవచ్చు అంటే ఈ నైరుతిని ఇక్కడ వరకు నైరుతి వస్తుందండి. ఈ నైరుతి ఏరియాను వదిలేసి మీరు ఎంచక్క ఇక్కడ కట్టుకోవచ్చండి. ఇక్కడ నైరుతిని వదిలేసి ఎంచక్క ఇక్కడ కట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా కట్టుకోవచ్చండి, తప్పు లేదు. ఇక్కడ కూడా కట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఇక్కడ వరకు తీసుకుపోవడానికి వీలు లేదు. ఫస్ట్ ప్రియారిటీ ఈ లైన్, ఈ లైన్, ఈ 2 ఏరియాస్లో వెళ్ళండి. సో తప్పదు అనుకున్నప్పుడు ఇక్కడ ఈ దీనికి దీనికి టచ్ కాకుండా ఇక్కడ కట్టుకోవచ్చండి. దేనికి టచ్ కాకూడదు, ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి, ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి. సో అప్పుడు ఈ లైన్కు మాత్రమే తీసుకోవాలి, ఈ లైన్లో తీసుకోండి. లేదు అనుకుంటే ఇక్కడే కట్టుకుంటాము అనుకుంటే టచ్ కాకూడదండి. ఎక్కడ టచ్ కాకుండా నిర్మాణము చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను ఎట్లా పెట్టానో అలా ఎక్కడ టచ్ కాకూడదు. ఈ గ్యాప్ మెయింటైన్ చేయండి, ఈ గ్యాప్ మెయింటైన్ చేయండి, దీని పార్కు తీసుకోండి. దానివల్ల నెగిటివ్ ఎక్కువగా రాదు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ తీసుకోవాలి అనుకున్నప్పుడు తీసుకోవచ్చు, కానీ ఇక్కడ తీసుకోండి, దేనికి టచ్ కాకుండా తీసుకోండి, ఇంతే. ఏ వాల్ టచ్ కాకూడదు, ఈ వాల్ ఈ వాల్ ఈ వాల్ టచ్ కాకుండా తీసుకోండి. అలాంటి అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది స్వామి. ఇక్కడ ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదు. సో ఇంట్లోకి వస్తున్నాను, ఇంట్లో ఎక్కడ కట్టుకోవాలి? ఇంట్లో కూడా ఇక్కడ కట్టుకోవడానికి వీల్లేదు స్వామి, ఇది కూడా డ్యామేజే. ఇక్కడికి వచ్చామనుకోండి, ఇక్కడ కూడా ఆగ్నేయంలో కడుతూ ఉంటాం, ఇది కూడా డ్యామేజే స్వామి. ఆగ్నేయంలో దోషం ఏర్పడుతుందండి. ఇక్కడ ఫైర్ జనరేట్ కావాల్సిన ప్లేస్లో ఇక్కడ ఇచ్చామనుకోండి దోషం ఏర్పడుతుంది. కొన్ని ఇళ్ళల్లో ఎలా చేస్తున్నారు అంటే ఇక్కడ యూటిలిటీ ఇస్తారు, ఇక్కడ యూటిలిటీ ఇచ్చేసి ఈ మూలకేసేస్తారు. ఈ మూలకేసినది ఇంట్లో భాగమే కదా, ఇక్కడ నుంచి డోర్ ఉంటుంది, ఇది ఇంట్లో భాగమే కదా స్వామి. ఇక్కడ ఆగ్నేయం డ్యామేజ్ అవుతుందండి. ఫైర్ జనరేట్ కావాల్సిన ప్లేస్లో నీరును పోస్తున్నాము. సో దీనివల్ల ఆగ్నేయము దోషం ఏర్పడి శుభాలు కావు, పెళ్ళిళ్ళు కావు. సో ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న గృహిణి ఎప్పుడు సిక్ అవుతూనే ఉంటుంది, బాధపడుతూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు బాధపడుతూనే ఉంటారు. పెళ్ళి అయితే తిరిగి ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది, మీరు చూసుకోండి. సో ఇక్కడ వేయడానికి వీలు లేదండి, ఇక్కడ కూడా వేయడానికి వీలు లేదు. మరి ఎక్కడ వేసుకోవచ్చు స్వామి అని అంటే ఇప్పుడు ఇక్కడ వేసుకోవచ్చు అండి, ఇది ఓకే. ఇక్కడ వేసుకోవచ్చు, ఇది ఓకే. అంటే డిగ్రీస్ని బట్టి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, మీకు ఇంతకుముందు చెప్పాను నేను. సో డిగ్రీస్ని బట్టి టిల్ట్ అవుతూ ఉంటుంది, ఏ విధంగా టిల్ట్ అవుతుందో ఉంటుందో నా వీడియో చూడండి. ఇక్కడ ఎప్పుడు పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ ఎప్పుడు పెట్టరాదు, ఇక్కడ ఎప్పుడు పెట్టరాదు, ఇక్కడ ఎప్పుడు పెట్టొచ్చు, ఇక్కడ ఎప్పుడు పెట్టచ్చు, ఎలాంటి సందర్భాల్లో ఎలాంటి డిగ్రీస్ ఉన్నప్పుడు పెట్టొచ్చు అనేది నైరుతి గురించి నా వీడియో చేశాను. ఆ వీడియోలో చూసి నిర్ణయం తీసుకోండి స్వామి. ఇప్పుడు చెప్తుంది నేను 90 డిగ్రీస్ ఈస్ట్ 90 శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు చెప్తున్నాను స్వామి. జస్ట్ ఒకసారి దాని మీద దృష్టి పెట్టుకోండి. సో ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అండి, తప్పు లేదు. సో తప్పని ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ వేసుకోవచ్చు, దీంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ పెట్టకూడదండి. చాలా ఇళ్లలో ఇక్కడ పెడుతున్నారు స్వామి, ఇక్కడ ఇస్తున్నారు. సో నార్త్లో ఇస్తున్నారండి. నార్త్ అనేది కుబేర స్థానం అండి. మన ప్రమోషన్ ఇచ్చేది అదే, మనకు పని ఇచ్చేది అదే. సో ఆ పని అంటే మనీ అన్నమాట, ప్రమోషన్ వస్తూ ఉంటుంది, అవకాశాలను ఇచ్చేది కూడా అదే. అలాంటి దాన్ని మనం టాయిలెట్ పెట్టి దానిలో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయడం వల్ల అవకాశాలు రావండి, సక్సెస్ రేట్ ఉండదు కాక ఉండదు. కావున దయచేసి ఇక్కడ ఇవ్వకూడదు. కొన్ని విల్లాసులో ఈ మధ్య చూస్తున్నాను ఇక్కడ ఇస్తున్నారు, ఇది కూడా తప్పే అండి. వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, వెస్ట్ ఫేసింగ్ అంటే ఇక్కడ ఇచ్చేస్తున్నారు ఎంచక్క. తూర్పు దిక్కు ఇవ్వడం ఏంటంటే సూర్యుడి స్థానం, అది సూర్యుడి స్థానము, భగవంతుడి స్థానము. ఇక్కడ మనం ఏం పూజ గదిని పెడతాము, వాళ్ళు తీసుకొచ్చి టాయిలెట్ పెట్టేస్తే రివర్స్ ఫలితాలను ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పెట్టడానికి వీలు లేదు స్వామి. సో ఈశాన్యం దిక్కు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వట్లేదు. కానీ ఇక్కడ పూజ గది ఇస్తే ఎలాంటి ఫలితాలు వస్తున్నాయంటే ఇక్కడ నైరుతిలో టాయిలెట్ చిన్న బాత్రూమ్ లాంటిది ఎలా ఇస్తే నెగిటివ్ రిజల్ట్ వస్తుందో, ఇక్కడ కూడా చిన్న రూము ఒక బాత్రూమ్ లాంటిదే కదా ఇక్కడ కడతాం పూజ గది. సో అది నెగిటివ్ ఫలితాలను ఇస్తుందండి. అంటే ఈశాన్యం మొత్తం పూజ గది ఉంటే ప్రాబ్లం లేదు. ఇదంతా ఈశాన్యం అనుకున్నప్పుడు ఇక్కడ పెట్టేసుకోండి ఈశాన్యం గదిలో.
లేదా తూర్పు ఇక్కడైనా పెట్టుకోవచ్చండి, లేదా ఇక్కడైనా పెట్టుకోవచ్చు. తూర్పు దిక్కైనా పూజ గది పెట్టుకోవచ్చు. పూజ గది చెప్తున్నానండి నేను. సో టాయిలెట్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉండడానికి వీల్లేదు. సో ఈ రూమ్లోకి వచ్చినప్పుడు మీరు ఇక్కడైనా పెట్టుకోండి, తప్పేం లేదు. సో ఈ లైన్లో లేకుండా మ్యాక్సిమం చూసుకోండి. సో ఇక్కడ కూడా ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ఎక్కువగా ఇక్కడ ఇచ్చుకోవడం ఉత్తమమైన మార్గం. ఎందుకంటే ఇక్కడ కిటికీ ఇవ్వాలండి, ఇక్కడ వాయువ్యం కదా, కిటికీ ఇవ్వాలి, ఫ్రీ ప్లేస్ ఉండాలి. సో నోస్ కదా, నోస్ను క్లోజ్ చేయకుండా ఉండాలి. ఇస్తే తప్పేం లేదండి, అంత పెద్ద దోషం కూడా ఏమి ఉండదు. కాకపోతే బెస్ట్ ప్రియారిటీ ఇక్కడ. సార్ ఇక్కడ ఇస్తే ఇది నైరుతి అవుతుంది కదా, అసలైన నైరుతి ఇది స్వామి, ఇది నైరుతి కాదు. ఓకేనా స్వామి? సో టాయిలెట్స్ ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదన్న దాని మీద అవగాహన కల్పించాను. కేవలం వాస్తు మీద అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ రావాల్సిన వీడియోలు ఏంటో కామెంట్ చేస్తే దాని వీడియో రూపంగా మీకు వీడియో చేస్తానండి. సో నేను ఇది ఇలాంటి మంచి సమాచారం మీకు ఇచ్చినందుకు మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఒకటేనండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను చేసే వీడియోలు నేరుగా మీ దగ్గరికి వస్తాయి. సో ఈ గమనించి టాయిలెట్స్ ఎక్కడ పెట్టుకోవాలో నేర్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.